మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ప్రతిరోజు ఉదయం మనం బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీలని, దోశలని, అట్లని, మినపట్లని వేసుకుంటూ ఉంటామండి. వాటిల్లోనికి అనేక రకాల పచ్చళ్ళు మనం చేసుకుంటూ ఉంటాం. పుట్నాల పచ్చడని, పల్లీల పచ్చడని, కొబ్బరి పచ్చడని, అల్లం పచ్చడని. ఇలాంటి పచ్చళ్ళని రోజు తిని తిని విసిగిపోయి ఉన్నారా? అయితే ఈ పచ్చడి ఒక్కసారి ట్రై చేయండి. ఈ పచ్చడి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండి నోటికి హితవుగా ఉండడం మాత్రమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇంతకీ ఈ పచ్చడి పేరు ఏంటి అనుకుంటున్నారా? దీని పేరు బొంబాయి చట్నీ అండి. మరి బొంబాయి చట్నీ అంటే బొంబాయి వెళ్ళి తినాలి అనుకునేరు, అవసరం లేదండోయ్. మన ఇంట్లోనే మనం ఈ బొంబాయి చట్నీని చక్కగా తయారు చేసుకోవచ్చండి. పైగా ఇది శనగపిండితో చేస్తాం కాబట్టి ఆరోగ్య ప్రయోజనాలను కూడా మనకిస్తుందన్నమాట. ఈ శనగపిండిలో నీటిలో కరిగే పీచు ఉంటుందండి, ఇంకా ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి చక్కగా బరువు తగ్గుతారు, గుండెకు మంచిది, ఇంకా హై బీపీని అరికడుతుంది, రక్తహీనత లేకుండా చేస్తుంది. ముఖ్యంగా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఈ శనగపిండిని తిన్నట్లయితే ఆ వ్యాధి తీవ్రత తగ్గుముఖం పడుతుంది. ఇంకా ఆటిజం వ్యాధి ఉన్న వాళ్ళకు కూడా శనగపిండి చాలా మంచిదండి. ఇంకా ఎదిగే పిల్లలకి గ్రోత్ హార్మోన్స్ సక్రమంగా పనిచేయాలంటే వాళ్ళకి ఈ శనగపిండితో తయారు చేసినటువంటి పదార్థాలు పెట్టాలండి. ఇంకా నిజం చెప్పాలంటే గోధుమల కంటే క్యాలరీస్ చాలా తక్కువ అండి శనగపిండిలో. ఇంకా తల్లి కాబోతున్నటువంటి పిల్లలు గనక ఈ శనగపిండితో చేసిన ఆహార పదార్థాలు తింటే వాళ్ళకి ఫోలిక్ యాసిడ్ పుష్కలంగా అంది రక్తహీనత లేకుండా పిల్లలు చక్కగా ఆరోగ్యంగా పెరుగుతారన్నమాట. ఇంకా దీన్ని తినడం వల్ల కొంచెం కడుపు ఉబ్బరం చేస్తుందండి, కానీ అంత భయపడాల్సిన అవసరం ఏం లేదండి. ఈ పచ్చడిలో మనం చాలా తక్కువ మోతాదులోనే మనం శనగపిండిని వాడతాం కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ పచ్చడిని నిరభ్యంతరంగా తీసుకోవచ్చండి. మరి పచ్చడి తయారీ విధానం ఏంటో చూద్దాం. ఈ విధంగా ఆరు చెంచాల శనగపిండి తీసుకున్నానండి. చూసారు కదా, మన ఇష్టం అండి, మనకి ఎంత పచ్చడి కావాలంటే అంత శనగపిండి తీసుకోవచ్చు. ఇది ఐదు నిమిషాల్లో ఈ పచ్చడి రెడీ అయిపోతుందండి. చూడండి, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఈ విధంగా కోసుకుని ఆ శనగపిండిలో వేసుకోవాలన్నమాట. తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలండి. చూసారు కదా, దీంట్లో కొంచెం కారం ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళు పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోవాలండి. చూసారు కదా, కొంచెం అల్లం ముక్కలు వేసుకుంటే ఈ శనగపిండి వాడడం వల్ల వచ్చే కడుపుబ్బరం లేకుండా ఉంటుందండి. ఇంకా పులుపు కోసం కొంచెం చింతపండు తీసుకుని ఈ విధంగా, ఎంతో అక్కర్లేదండి కొంచెం. కొంతమంది అయితే అసలు ఈ చింతపండు కూడా వేసుకోరండి, కమ్మగా ఉంటుంది. కానీ కొంచెం పులుపు తగిలితేనే బాగుంటుంది కాబట్టి ఈ విధంగా చింతపండు రసం అందులో పోసుకోవాలండి. పోసుకుని శనగపిండి చక్కగా ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలన్నమాట. ఈ పులుసు నీళ్ళు మాత్రం కొంచెం ఎక్కువ పోసుకోండి, ఎందుకంటే శనగపిండి చాలా తొందరగా చిక్కగా అయిపోతుందండి. అందుకని కొంచెం ఎక్కువగానే ఈ పులుసు నీళ్ళు వేసుకోవాలి. మాకు చింతపండు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు అచ్చంగా మామూలు నీళ్ళు వేసుకుంటే కమ్మగా ఉంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు చింతపండు రసం పోసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే ఈ శనగపిండి అంతా కూడా ఉండలు లేకుండా మొత్తం అంతా కూడా కలిసిపోతుందండి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. చక్కగా ఇడ్లీల్లోకి తినచ్చు, దోశల్లోకి తినచ్చు, పూరీల్లోకి తినచ్చు, చపాతీల్లోకి తినచ్చు. ఇంకా దీనికోసం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదండి. ఐదు నిమిషాల్లో ఈ పచ్చడి రెడీ అయిపోతుందన్నమాట. ఒకవేళ మన ఇంట్లో పల్లీలు లేవనుకోండి, వేరుశెనగ గుళ్ళు లేవు, ఇంకా వేపిన శనగపప్పు అంటే పుట్నాలు లేవు, కొబ్బరి లేదు, ఏది అందుబాటులో లేదు అనుకున్నప్పుడు గుప్పెడు శనగపిండి ఉంటే ఈ పచ్చడి చక్కగా మనం చేసేసుకోవచ్చు అనమాట. లేదా ఆ పచ్చళ్ళు తిని తిని బోరు కొట్టిందనుకోండి, అలాంటప్పుడు కూడా ఈ bombayichatnee చేసుకోవచ్చండి. గోదావరి జిల్లాల్లో ఈ bombayichatnee చాలా ఫేమస్ అండి. కొంతమంది అయితే ఈ చింతపండు వేయకుండా పుల్లటి మజ్జిగతో కూడా చేస్తారు, అది కూడా బాగుంటుందండి. మనకి మజ్జిగ పులిసిపోయిందనుకోండి, పుల్లగా అయిపోయింది, అలాంటప్పుడు ఎవరు తినరు. ఆ పుల్లటి మజ్జిగ పారేయకుండా ఈ విధంగా bombayichatnee చేసుకోవచ్చు అనమాట. పోపు వేయించుకోవాలండి. పోపు తెలుసు కదండి, శనగపిండి, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, కరివేపాకు. వీటిని మాడిపోకుండా నిదానంగా చిన్న మంట మీద పెట్టుకుని చక్కగా వేపుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి వేయడం వల్ల ఇంకొంచెం అదనంగా కారం మనకి లభిస్తుంది, ఇంకా చూడ్డానికి కలర్ఫుల్గా అందంగా కూడా ఉంటుందండి. కాబట్టి ఈ విధంగా ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. దీంట్లోనికి కారం ఏంటంటే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కాబట్టి రెండు కొంచెం సరిపడా వేసుకోవాలి. ఈ పోపు కూడా మనం ఇప్పుడే కలిపేసుకోవచ్చండి. ఇందులో కలిపేసుకుని కొంచెం ఈ దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించాలండి. చాలా తొందరగా ఉడికిపోతుందండి ఈ పచ్చడి. పొయ్యి మీద పెట్టగానే మనం శనగపిండి అనేది చాలా, మనం ఎన్ని నీళ్లు పోసినా కానీ ఐదు నిమిషాల్లో ఆ పచ్చడి ఉడికిపోయి దగ్గరకు అయిపోతుంది అనమాట. ఆ విధంగా కొంచెం లూజుగా ఉన్నప్పుడే దీన్ని దించేసుకోవాలండి.
చివర్లో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఇంకొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. శనగపిండి గోధుమ పిండి కంటే కూడా శనగపిండి చాలా మంచిదన్నమాట. ఈ పచ్చడి పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారనమాట. ముఖ్యంగా ఎదిగే పిల్లలకు గనక పెట్టినట్లయితే వాళ్ళ గ్రోత్ హార్మోన్స్ చాలా బాగా ఉంటాయండి. కాబట్టి తప్పనిసరిగా వారంలో ఒకరోజు మనం ఈ పచ్చడి తయారు చేసుకుని ఇడ్లీలోకి దోశల్లోకి తినచ్చు అనమాట. ఈ పచ్చడి ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి నాకు తెలిసి. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుందనమాట. దీ పైగా దీంట్లో శనగపిండి ఎక్కువ పట్టదండి, చాలా తక్కువే పడుతుంది. ఇంతకుముందు నేను మీకు పూరీ కూర కూడా చూపించారు కదా, ఆ పూరీ కూరలో కూడా రెండు స్పూన్లు మాత్రమే శనగపిండి వేసి వేసామన్నమాట. అదేవిధంగా ఈ పచ్చడిలో కూడా శనగపిండి చాలా తక్కువ పడుతుందండి. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని అచ్చంగా ఏ పులుపు వేసుకోకుండా కమ్మగా అలాగే చేసుకోవచ్చు. చింతపండు పులుసు వేసుకోవచ్చు, లేదంటే పుల్లటి మజ్జిగతో కూడా ఈ పచ్చడిని నిరభ్యంతరంగా తయారు చేసుకోవచ్చండి. చూసారు కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇదేనండి బొంబాయి చట్నీ. కానీ దీంట్లో తప్పనిసరిగా అల్లం ముక్కలు వేసుకోవాలండి, అది మాత్రం మర్చిపోకండి.